25% ఓన్లీ బ్రెయిన్ ఉంటుంది. అది మనం డెలివరీ అయ్యటానికి 10% పడిపోతుంది. శరీరం బేబీ మొత్తం బరువు చూసుకుంటే 4 కిలోలు ఉంటే అందులో 10% మాత్రమే బ్రెయిన్ బరువు ఉంటుంది. మనం పెద్ద అయినాక శరీరం బ్రెయిన్ అన్నీ పెరుగుతాయి, కానీ శరీరం ఇంకా అధికంగా పెరగడం చేత అది 2% అట్లా పరిమితం అవుతుంది. అర్థమైందా? సో అప్పుడు కావాల్సింది ఏంటి? ఒమేగా 3. అందుకే మదరకు రిచ్గా అందాల్సింది ఏంటి ఆ టైంలో బ్రెయిన్ బాగా వికసించాలన్నా బాగా చేయాలన్నా మేజర్గా 25% ఉందంటే baby is omega 3 baby. నా డైట్ మొత్తం ఒమేగా 3 రిచ్, ఫిష్ ఆయిల్ కానీ ఇది కానీ వేసుకుంటే ఇదంతా ఒమేగా 3 రిచ్, అందుకని ఇది అవుతుంది. ఎప్పుడైతే ఒమేగా 6 అనే ఆయిల్ బయట దొరికే కెమికల్ రిఫైండ్ ఆయిల్ ఉండి ఒమేగా 6, ఈ రెండు 1:2 రేషియోలో ఉండాలి. కానీ ఇప్పుడు మనకి మొదటి నుంచి వచ్చిన తర్వాత ఆ ప్రకృతి ఒమేగా ఇచ్చేదంతా మనం మానేసాం. ఆ చేపలు ఒమేగా 3 ఇచ్చే వాల్నట్స్, నువ్వులు ఇలాంటివన్నీ తీసేసి జంక్ ఎప్పుడైతే పెరిగిందో అందులో ఒమేగా 6 బాగా ఉంటుంది. ఈ రేషియో ఎప్పుడైతే తేడా వచ్చిందో సమస్త రోగాలకు అదే మూల కారణం. నా జబ్బు తగ్గడంలో మేజర్ రహస్యం ఏంటంటే నేను తిరిగి ఒమేగా 3 రేషియోని ఒమేగా 6 అంతా కట్ చేస్తాను, ఒమేగా 3ని బాగా భయంకరమైన సప్లిమెంట్ ఇస్తాను. కాబట్టి ఈ రేషియో అంతా సెట్ అయ్యి మళ్ళీ తిరిగి ఒక బేబీకి ఉండే రేషియోకి నేను తీసుకెళ్తాను. సో నా దగ్గర జబ్బులు అంటే ఏ జబ్బు లేని స్థితికి తీసుకెళ్ళటంలో ఇది కూడా ప్రధాన కారణం దోహదం చేస్తుంది. ఇవేమీ అలోపతిలు చేయరు.
ఓకే ఓకే.
అందుకే నా డైట్ మ్యాజిక్ ఇదంతా బోర్డు సైన్స్ ఉంది, అడ్వాన్స్ సైన్స్.